ఈ రోజున మనము కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం ధ్యానిద్దాము. చూడండి, 121వ కీర్తనలో ఒక మాట మనం ధ్యానం చేద్దాం. 121వ కీర్తన మొదటి వచనం, రెండవ వచనాన్ని మనం చదువుదాం. 121వ కీర్తన మొదటి వచనం. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయము కలుగును. ఆయన భూమి ఆకాశములను సృజించినవాడు. చాలండి. ప్రియులారా, ఇక్కడ మనం దేవుని యొక్క వాక్య భాగాన్ని గమనిస్తే ఈ కీర్తనలన్నీ కూడా ఈ వరుస క్రమంలో 120 కానీ, 121 కానీ, 122 కానీ, 123 కానీ, 24 కానీ, 25 కానీ, 26 కానీ, ఇవన్నీ మీరు గమనిస్తే వీటిపైన ఒక చిన్న పదం రాయబడి ఉంది. కీర్తనలన్నిటిపైన ఏం కీర్తన అని రాయబడింది? యాత్ర కీర్తన అనే మాట రాయబడి ఉంది. దావీదు తాను అరణ్య యాత్ర చేస్తూ చాలా కీర్తనలు రాశాడు. శ్రమలు అనుభవిస్తూ, శోధనలు అనుభవిస్తూ, తాను యాత్ర చేస్తూ చాలా కీర్తనలని దావీదు రాశాడు. అయితే దావీదుకు ఒకానొక సమయంలో సహాయం అనేది కావాల్సి వచ్చింది. ఈ రోజున మన అంశం పేరేంటంటే సహాయము. అందరూ చెప్పండి, మన అంశం పేరేంటండి? సహాయము. సహాయం గురించి మాకెందుకు చెప్తున్నావా అని చాలామంది అంటారు. కొంతమందికి సహాయం అవసరంలా. ఎందుకో చెప్పంటారండి? చాలామంది ఉద్యోగస్తులకి సహాయం అవసరంలా. వాళ్ళు ఏమనుకుంటారంటే, మాకు ఉద్యోగం ఉంది కదా, మాకు ఎవడు సహాయం కావాలి అని చాలామంది అనుకుంటారు. ఇంకొంతమంది ఏమనుకుంటారు అని అంటే, చదువుకున్న వాళ్ళు, బాబు ఏంటి నీ పరిస్థితి అంటే, నాకు కూడా సహాయం అవసరంలా, ఎందుకంటే నేను డిగ్రీ చదివాను కదా, నేను బీటెక్ చదివాను కదా, నేను ఎంబీబీఎస్ చేశాను కదా, నేను డాక్టర్ని కదా, నేను ఇంజనీర్ని కదా, నాకెవరు సహాయం అవసరంలా, నాకు నేను బతికేయగలను అని చాలామంది తమ చదువును బట్టి దేవుని యొద్ద నుంచి వచ్చే సహాయాన్ని తృణీకరిస్తూ ఉంటారు. ఉద్యోగస్తులు నాకు ఉద్యోగం ఉంది కదా, మాకు సహాయం లేదని అంటారు. కొంతమంది మాకు ఇల్లు ఉంది కదా, మాకు ఇంకెవరి సహాయం అవసరం లేదు, నాకు ఇల్లు నాకు ఆధారంగా ఉంది అని చాలామంది అనుకుంటూ ఉంటారండి. కొంతమంది పిల్లల్ని చూసి చాలామంది మురిసిపోతూ ఉంటారు. కొన్ని పదాలు వాడుతూ ఉంటాం కదా, పుత్రోత్సాహం, పుత్రికోత్సాహము అంటే నాకు కొడుకున్నాడు కదా, నాకెవరు సహాయం కావాలి, అంత మావాడే చూసుకుంటాడు అని అంటారు. చివరికి దేవుడే సహాయం అవుతాడు, ఎందుకంటే వాడు ఇంట్లో ఉంచడు, తీసుకెళ్ళే గుడిసెలోనో పాకలోనో పెడతాడు. అప్పుడు దేవుడా నువ్వే నా సహాయం అని అంటూ ఉంటారు.
చాలామంది అండి ఏదో ఒకటి ఆధారం చేసుకుని ఇల్లు, పొలమో, వ్యాపారమో, ఉద్యోగమో, చదువో, జ్ఞానమో, తెలివితేటలో, బంధువులనో చూసుకొని దేవుని సహాయాన్ని అడగరు. ప్రియులరా, దేవుని సహాయం మీకే కాదండి, రాజుకు కూడా అవసరమే. దేవుని సహాయం లేకుండా ఎవ్వడు పరిపాలన చేయలేడు. దేవుని సహాయం లేకుండా అసలు భూమి కూడా నిలవలేదు, భూరాజులు కూడా నిలవలేరు. కాబట్టి సృష్టి మొత్తం దేవుని సహాయం చేతనే అది నడిపించబడుతుంది. అందును బట్టి దేవుని సహాయం గురించి రాస్తూ 121వ కీర్తన 2వ వచనంలో రాస్తాడు, యెహోవా వలన నాకు సహాయం కలుగును. ఆయన ఏం చేశాడంట? భూమి ఆకాశం సృజించిన వాడు. అంటే దేవుని సహాయం భూమికి అవసరం, దేవుని సహాయం ఆకాశానికి అవసరం, దేవుని సహాయము సృష్టికే అవసరం. దేవుని సహాయం లేకుండా ఎవడూ లేడు, దేవుని సహాయం లేకుండా సృష్టి లేదు అనే విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నానండి. జ్ఞాపకం చేస్తే మనిషికి సహాయం అనేదండి చాలా అవసరమైంది. మనిషికి సహాయం అనేది చాలా అవసరమైంది. ఇంకొంతమంది మనం గమనిస్తేనండి, జాగ్రత్త గమనిస్తే ఇంకొంతమంది ఏం చేస్తారంటే సహాయం లేని వాళ్ళని మనం ఇప్పుడు చూసాం. నాకు ఎవరి సహాయం అవసరం లేదు, నాకు ఉద్యోగమే సహాయము, నాకు నా ఇల్లే సహాయము, నాకు నా పిల్లలే సహాయం అన్నట్లుగా మనం మాట్లాడుకున్నాం. అయితే కొంతమందికి సహాయం అవసరం, చాలామందికి సహాయం అవసరం. అలా సహాయం అనేది అవసరమైనప్పుడు ఎవరిని ఆశ్రయిస్తున్నారో మనం చూద్దాం. చూడండి, యెషయా గ్రంథము 31వ అధ్యాయము, యెషయా గ్రంథం 31వ అధ్యాయము మొదటి వచనంలో ఈ విధంగా ఉంటుంది.
ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని లక్ష్యపెట్టకయు,
యెషయా గ్రంథం 31వ అధ్యాయము మొదటి వచనములో, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని లక్ష్యపెట్టకయు, యెహోవా యొద్ద విచారింపకయు, సహాయము నిమిత్తము ఐగుప్తునకు వెళ్ళుచు గొర్రెములను ఆధారము చేసుకొని వారి రథములు విస్తారములనియు రౌతులు బలాఢ్యులనియు వారిని ఆశ్రయించు వారికి శ్రమ.
యెహోవా యొద్ద విచారింపకయు, సహాయము ఐగుప్తునకు గుర్రములను వారి రథములు రౌతులు బలాఢ్యులని వారిని ఆశ్రయించు వారికి శ్రమ.
ఇక్కడ మనం చూస్తేనండి, కొంతమంది దేవుని యొద్ద విచారణ చేయట్లేదంట, కొంతమంది దేవుని సహాయాన్ని అడగట్లేదంట. అంటే ప్రార్థన చేయట్లా, ప్రభు సహాయం అడగట్లా. అయితే అక్కడ ఇశ్రాయేలు ఏం చేస్తున్నారంటే ఐగుప్తుకు వెళ్తున్నారు. అక్కడ డబ్బున్న వాళ్ళు ఉన్నారు, ఐగుప్తుకు వెళ్తున్నారు. అక్కడ బలమైన వాళ్ళు ఉన్నారు, ధనవంతులు ఉన్నారు, అధికారులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు. అక్కడికి వెళ్ళి వాళ్ళ సహాయాన్ని అడుగుతున్నారంట. ఇంకా దేవుణ్ణి పట్టించుకోవట్లా. వాళ్ళ సహాయం మాకు, దేవుని సహాయం మాకు అవసరం లేనట్టుగా, వాళ్ళ సహాయం వాళ్ళు సహాయం చేస్తారు అన్నట్టుగా కొంతమంది గొప్ప గొప్ప వారి యొద్దకు వెళ్తూ వారి సహాయాన్ని అడుగుతున్నారండి. బైబిల్ ఒక మాట ఉంది, అందరికీ తెలుసు, మనుషులు నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులు నమ్ముకొనుట కంటే యెహోవాని ఆశ్రయించుట మేలు. కొంతమందికి కొంతమంది చుట్టాలు ఉంటారు, కొంచెం ఉన్నోళ్ళు ఉంటారు.
బావో బామర్దో అన్నయ్యో, కొంతమంది స్త్రీలకు అన్నయ్యలు కొంచెము సెటిల్ అయిన వాళ్ళు ఉంటారు, భర్తతో గొడవ పెట్టుకుంటారు, నువ్వొద్దు, నీ ఇల్లు వద్దు, నాకు మా అన్నయ్య లేడా అని అంటూ ఉంటారు. ఆ అన్నయ్య ఉన్నాడు, వదిన బాగుంటుందా అండి? వదిన బాగుంటుంది. మీ అన్నయ్య ఉద్యోగస్తుడే, మరి వదినమ్మ ఉద్యోగస్తురాలు కాదమ్మా నీ విషయంలో. కాబట్టి కొంతమందికి ఇలా ఆధారం చేసుకుంటూ ఉంటారు. మా అన్నయ్య ధనవంతుడు కదా, అసలు మా అమ్మ మా పుట్టిల్లు ధనవంతులు కదా అని అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది తమ చుట్టాలను చూసుకుని అసూయపడుతూ ఉండేవాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళు మాకు సాయం చేస్తారులే, మా అమ్మ మాకు సాయం చేస్తుందిలే, మా అన్నయ్య మాకు సాయం చేస్తాడులే, మా అక్క మాకు సాయం చేస్తుందిలే అన్నట్టుగా ఉంటా ఉంటారు. అయితే దేవుని సహాయం లేకుండా వాళ్ళు వాళ్ళని సహాయం చేసినా అది చేయదు, అది పని చేయదు, ఆ సహాయం అనేది ఉపయోగపడదు, వాళ్ళు అసలు సహాయం చేయలేరు అనే విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ప్రియులారా, ఎమ్మెల్యేల చుట్టూ తిరిగినా, ఎంపీల చుట్టూ తిరిగినా సహాయం అనేది దొరకదండి. దేవుని యొద్ద మనము సహాయాన్ని అడగాలి. అందుని బట్టి దావీదు అంటున్నాడు, కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? నీ వల్లనే నాకు, యెహోవా వల్లనే నాకు సహాయం కలుగుతుంది. దేవుని యొద్ద నుంచి సహాయం కలుగుతుంది. ఇదంతా అవిశ్వాసులకు వెరితనంగా ఉంటుంది, దేవుని నమ్మని వాళ్ళకి వెరితనంగా ఉంటుంది. కానీ నిజంగా దేవుని ఆశ్రయిస్తే ఆయన సహాయము, ఆయన ఒక బైబిల్లో చదివించడానికి చాలా రెఫరెన్స్లు ఉన్నాయి, కానీ టైం లేదండి. మేఘ వాహనుడై ఆయన సహాయం చేయడానికి వస్తాడంట. ఆయన కంటికి కనబడకుండా ఆయన సహాయం చేయడానికి ఆకాశం నుంచి దిగొస్తాడంట. కాబట్టి ప్రియులారా, ఆయన సహాయం అర్థం కాదు, అది నీ హృదయానికి గోచరం కాదు, అది నీ కంటికి కనబడదు, అది నీ చెవులకు వినబడదు, అది నీ హృదయానికి గోచరం కాదు. సహాయం చేసేస్తాడంతే, పని అయిపోద్దంటే. దేవునికి స్తోత్రం చెప్దామండి, హల్లెలూయా. కనుక ఆయన చాలామంది ఐగుప్తునికి ఆశ్రయిస్తూ ఉంటారు. మనకు రెండవ దినవృత్తాంతంలో 28వ అధ్యాయం 17వ వచనంలో కూడా ఒక మాట ఉంటుంది. రెండవ దినవృత్తాంతంలో గ్రంథము 28వ అధ్యాయము 17వ వచన భాగంలో ఈ విధంగా ఉంటుంది చూడండి. రాజైన ఆహాజు తనకు సహాయము చేయుడని అష్షూరు రాజుల యొద్దకు వర్తమానం పంపెను. చాలండి. ఈ ఆహాజు ఎవరు అంటే హిజ్కియా వాళ్ళ నాన్న పేరు ఆహాజు, ఆహాజు రాజు. ఈయనకేం కష్టం వచ్చినా, ఈయనకేం శ్రమ వచ్చినా ఆ దేవుణ్ణి మాత్రం అడగడు, అందరిని అడుగుతాడు. దేవుణ్ణి తప్ప ఇంకందరిని అడుగుతాడు. అలాంటి ఆహాజు ఈయన ఆ చుట్టుపక్కల ఉన్న రాజులందరిని అడుగుతున్నాడు, సహాయం కావాలని అడుగుతున్నాడు, దేవుణ్ణి అడగట్లేదు. ఇక్కడ ఆహాజుని మనము చూస్తాం. గనుక ప్రియులారా, దేవుని సహాయము, కొంతమందికి సహాయం అవసరం లేదు, కొంతమందికి సహాయం అవసరమైనా దేవుని తప్ప మిగతా వాళ్ళందరి దగ్గరికి సహాయం దగ్గరికి వెళ్తున్నారు. ఇక్కడ నేను మూడు మాటలు చెప్పి నేను ముగిస్తాను, జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు దేవుని సహాయం దగ్గరికి మనం వస్తున్నాం. దేవుని సహాయం కొరకు మనం ఇప్పుడు వస్తున్నాము. దేవుడు సహాయం చేస్తే ఎట్లాగుంటుందో ఒక మూడు మాటలు చెప్పి నేను ముగిస్తాను. మొట్టమొదటిగా దేవుడు సహాయం చేస్తే ఏ విధంగా ఉంటుంది అని అంటే, రెండవ దినవృత్తాంతముల గ్రంథము 26వ అధ్యాయము 15వ వచన భాగంలో,
మరియు అతడు
మరియు అతడు అమ్ములనేమి పెద్దరాళ్ళనేమి ప్రయోగించుటకై ఉపాయశాలలు కల్పించిన యంత్రములను యెరూషలేములో చేయించి దుర్గములలోను బురుజులలోను ఉంచెను.
అంబులనేమి పెద్దరాళ్ళనేమి ప్రయోగించుటకై ఉపాయశాలలు కల్పించిన యంత్రములను యెరూషలేములో చేయించి దుర్గములలోను బురుజులలోను ఉంచెను. అతడు స్థిరపడు వరకు అతనికి ఆశ్చర్యకరమైన సహాయము కలిగెను
అతడు స్థిరపడు వరకు అతనికి ఆశ్చర్యకరమైన సహాయము కలిగెను గనుక అతని కీర్తి దూరముగా వ్యాపించెను.
కనుక అతని కీర్తి దూరముగా వ్యాపించెను.
దేవునికి స్తోత్రములు చెబుదామండి. హల్లెలూయా. దేవుడు సహాయం చేస్తే దేవుడు స్థిరపరుస్తాడు, దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, నీ కీర్తిని వ్యాపింపజేస్తాడు. దేవుడు సహాయం చేస్తే స్థిరపరుస్తాడు అనే విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుడు సహాయం చేస్తే వచ్చే మొట్టమొదటి ఆశీర్వాదం అండి ఇది. దేవుడు స్థిరపరుస్తాడు. చాలామందికి స్థిరత్వం లేదు, ఆత్మీయ జీవితంలో స్థిరత్వం లేదు, ఉద్యోగం విషయంలో స్థిరత్వం లేదు, పని విషయంలో స్థిరత్వం లేదు. ప్రియులారా, చాలామంది హృదయాలు స్థిరంగా లేవు. దేవుని సహాయం మనం కోరుకుంటే మనం స్థిరంగా ఉంటాం. స్థిరంగా ఉండడం అంటే అర్థం ఏంటంటే పడిపోకుండా ఉంటాం. స్థిరంగా ఉంటే అర్థం ఏంటంటే తొట్టిల్లకుండా ఉంటాం. స్థిరంగా ఉండడం అర్థం ఏంటంటే ఎవడు కదిలించలేనట్లుగా మనం ఉంటాం. మనల్ని కదిలించడానికి ఎవడొచ్చినా ఆ శత్రువు వల్ల కానట్లుగా మనం ఉంటాం. దేవుని సహాయం మనం ఉంటే మనం ఒక స్తంభంలాగా పాతుకుపోయి ఉంటాం. గనుక ప్రియులరా, మన కుటుంబం నిలబడుద్ది, ఆ బండ మీద పునాది వేసినట్లుగా ఉంటుంది. కాబట్టి దేవుని సహాయం వీళ్ళకుంది అన్నట్లుగా సమాజం తెలుసుకునేలాగా దేవుడు చేస్తాడు. ఇక్కడ ఉజ్జియా అనే వ్యక్తి దేవుని ఆశ్రయించినంత కాలం కూడా దేవుని యొక్క సహాయం అతనికి కలుగుతుంది, ఆశ్చర్యకరమైన సహాయము కలుగుతుంది. చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ అనుకుంటున్నారు, ఇది దేవుని సహాయం వల్లనే ఇతనికి కలిగింది, ఇది దేవుని సహాయం వల్లనే ఇతడు అన్నిటినీ జయిస్తున్నాడు అనేటట్లుగా ఉంది. కనుక ప్రియులారా, మనం చేయాల్సిన విషయం ఏంటంటే ఉజ్జియా దేవుని ఆశ్రయించినట్లుగా మనం దేవుణ్ణి ఆశ్రయించాలి. అప్పుడు దేవుని సహాయం మనకు కలుగుతుంది. దేవుని సహాయం వల్ల మనము స్థిరపరచబడతాము అనే విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. రెండవదిగా దేవుని సహాయం చేస్తే రెండవ విషయం, రెండవ ఆశీర్వాదాన్ని మనం ధ్యానం చేద్దాం. చూడండి, అదే రెండవ దినవృత్తాంతముల గ్రంథంలో 18వ అధ్యాయంలో 31వ వచన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. 31వ వచనంలో, కాగా యెహోషాపాతు కనబడుటతోనే రథాధిపతులు అతడు ఇశ్రాయేలు రాజు అనుకొని యుద్ధము చేయుటకు అతని చుట్టుకొనిరి గాని యెహోషాపాతు మొరపెట్టినందున యెహోవా అతనికి సహాయము చేసెను.
కాగా యెహోషాపాతు కనబడుటతోనే రథాధిపతులు అతడు ఇశ్రాయేలు రాజు యుద్ధము చేయుటకు అతని చుట్టుకొనిరి గాని యెహోషాపాతు మొరపెట్టినందున యెహోవా అతనికి సహాయం చేసెను. దేవుడు అతని యొద్ద నుండి వారు తొలగిపోవునట్లు చేసెను.
దేవుడు అతని యొద్ద నుండి దేవుడు అతని యొద్ద నుండి వారు తొలగిపోవునట్లు చేసెను. ఇక్కడ చూడండి, నేను మరలా చదువుతాను 31వ వచనంలో. కాగా యెహోషాపాతు కనబడుతోడనే రథాధిపతులు అతడు ఇశ్రాయేలు రాజు అనుకొని యుద్ధము చేయుటకు శత్రువులు వచ్చేసారండి. ఏం చేశారు యుద్ధం చేయుటకు? అతన్ని ఏం చేశారంటండి?
చుట్టుకొనిరి. చుట్టుకొని అనే మాట పలకండి అందరూ కూడా. చుట్టుకొని. ఏం చుట్టుకున్నాయి? చాలామందికి కొన్ని సమస్యలు చుట్టుకున్నాయి. చాలామందికి శత్రువులు చుట్టేసుకున్నారు. యెహోషాపాతు దేవుని బిడ్డే. అయితే అతడు ఒక పొరపాటు చేస్తాడు. శత్రువుకు సహాయం చేసి అతడు పొరపాటు చేస్తాడు. అప్పుడు శత్రువులందరూ యెహోషాపాతు చుట్టూ కూడా చుట్టుముడతారు, ఒక రౌండ్ వేస్తారు. కొన్ని గొడవలకు వెళ్ళినప్పుడు ఆ ఒక్కడిని చేసేసి అందరు రౌండ్ చుట్టుముడతారు కదా, రౌడీలందరూ చుట్టేస్తారు కదా, ఆ బ్యాట్లు పట్టుకొని, రాడ్లు పట్టుకొని, ఇంకా చంపేద్దామని కత్తులు పట్టుకొని రౌండ్ వేస్తారు కదా, అలాగా చుట్టేశారు శత్రువులందరూ కూడా. ఎవరు సహాయం చేస్తారు? ఒక్కడే ఉన్నాడు యెహోషాపాతు. ఇంకా అందరి దగ్గరకు వచ్చేసారు, అంచుల దగ్గరికి వచ్చేసారు, శత్రువులందరి దగ్గరకు వచ్చేసారు, చుట్టుముట్టారు. అయితే జాగ్రత్త గమనిస్తే చుట్టుముడితే అప్పుడు యెహోషాపాతు ఏం చేశాడంటే దేవునికి మొర్రపెట్టినందున యెహోవా అతనికి సహాయం చేశాడు. ఇక్కడ జాగ్రత్త గమనిస్తే ఊహించుకోండి ఒక్కసారిగా, చుట్టూ ముట్టారు. సహాయము కుడి పక్క నుంచి రాదు, సహాయము ఎడమ పక్క నుంచి రాదు, సహాయము వెనక నుంచి రాదు, సహాయము ఎడమ చేతి పక్క నుంచి రాదు. అంటే తూర్పు నుంచి కానీ, ఉత్తరం నుంచి కానీ, దక్షిణం నుంచి కానీ, ఏ దిక్కు నుంచి కానీ సహాయం రాదు. ఇక్కడ జాగ్రత్తగా గమనించండి. అప్పుడు యెహోషాపాతు ఎటువైపు చూసినా అతనికి సహాయం లేదు. అప్పుడేం చేశాడనంటే చుట్టూ మూసుకుపోయి ఉన్నాయి, ఒకటి మాత్రం తెరవబడింది, పైన తెరవబడింది. అందుకే పైకి చూశాడు. దేవునికి స్తోత్రం చెప్దామని. హల్లెలూయా. చుట్టూ సహాయం లేకపోతే మరి పైన దారి ఉందిగా, పైన ఎవడు ఉంటాడు, పైన ఎవడు అడ్డురాడు. కాబట్టి పైకి చూశాడు. కనుక సహాయం అక్కడి నుంచి వచ్చింది. అంటే దేవుడు సహాయం చేసినప్పుడు వాళ్ళందరినీ దేవుడు పారిపోయేటట్లు చేశాడంట. పైనుంచి దేవుడు దిగి వచ్చాడు, వాళ్ళందరూ పారిపోయేట్లు చేశాడు. అంటే దేవుడు సహాయం చేస్తే శత్రువు పారిపోతాడు. దేవుడు సహాయం చేస్తే దేవుడు స్థిరపరుస్తాడు. రెండోదిగా దేవుడు సహాయం చేస్తే శత్రువులు పారిపోతారు. ఇంకొకలా చెప్తాను చూడండి. దేవుడు సహాయం చేస్తే నిన్ను భయపెట్టే వాళ్ళు పారిపోతారు. దేవుడు సహాయం చేస్తే నీతో గొడవ పడిన వాళ్ళు పారిపోతారు. దేవుడు సహాయం చేస్తే నిన్ను బాధ పెట్టే వాళ్ళు పారిపోతారు. దేవుడు సహాయం చేస్తే నిన్ను చింతపడేలా చేసేవాళ్ళు పారిపోతారు. దేవుడు సహాయం చేస్తే నిన్ను కంగారు పెట్టే వాళ్ళు పారిపోతారు. దేవుడు సహాయం చేస్తే నీకు బీపీ షుగర్లు తెప్పించే వాళ్ళు పారిపోతారు. కాబట్టి దేవుడు సహాయం చేశాడు. యెహోషాపాతు చుట్టూ ఉన్న వాళ్ళందరూ పారిపోయారు. యెహోషాపాతుకు దేవుడు నెమ్మది కలుగు చేశాడు, శాంతిని కలుగు చేసేవాడు, ఆ సమాధానాన్ని దేవుడు కలుగు చేశాడు. కనుక ప్రియులారా, మనం ఈ రోజున దేవుని సహాయాన్ని అడుగుదాం. నాకెవ్వరు సహాయం అవసరం లేదు ప్రభువా, నీవే సహాయంగా నాకు ఉండు ప్రభువా అని అడుగుదాం. దేవుడు మిరాకిల్ చేస్తాడు, దేవుడు అద్భుతాలు చేస్తాడు అనే విషయం మీకు జ్ఞాపకం చేస్తుంది. చుట్టూ ఉన్న శత్రువులందరూ పారిపోతారు. మూడో మాట చెప్పి మనం ముగించుకుందాం చూడండి. దేవుడు సహాయం చేస్తే అదే రెండవ దినవృత్తాంతముల గ్రంథంలో 14వ అధ్యాయం అంతా కూడా, 14వ అధ్యాయం 11వ వచన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. ఆసా తన దేవుడైన యెహోవాకు మొరపెట్టి, యెహోవా విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయం చేయుటకు నీకన్నా ఎవరునూ లేరు.
సైన్యము చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయం చేయుటకు నీకన్నా ఎవరు లేరు. మా దేవా యెహోవా, మాకు సహాయం చేయము.
మా దేవా యెహోవా, మాకు సహాయము చేయము, నిన్నే నమ్ముకొని ఉన్నాము, నీ నామమును బట్టి ఈ సైన్యమును ఎదురించుటకు చాలండి బయలుదేరి ఉన్నాం.
నిన్నే నమ్ముకొని ఉన్నాము. నీ నామమును బట్టి ఈ సైన్యమును ఎదిరించుటకు బయలుదేరి ఉన్నాము.
ఇక్కడ మనం చూస్తే ఆసా ఒక మాట అంటున్నాడు, బలము లేని వారికి ఆయన ఏం చేస్తాడంట? సాయం చేస్తాడంట. ఈ మాట చెప్తుంది ఆసా. ఎవరు? రాజు. రాజు. మరి ఆసా ఏమంటున్నాడంటే, ప్రభువా నేను బలం లేనున్నాయా, నాకు నువ్వు సాయం చేయాలని ఆసా ప్రార్థన చేస్తున్నాడు. జాగ్రత్తగా గమనించండి, ఆశాకు బలం లేక చేయట్లా, ఆశాకు ఆల్రెడీ బలం ఉంది. మీరు పై వచనాలు 14వ అధ్యాయము 8వ వచనాన్ని మీరు గమనిస్తే, ఆ కాలమున డాళ్లను ఈటెలను పట్టుకొను 3 లక్షల మంది యూదావారును కేడెములు ధరించి విల్లువేయు 2,80,000 మంది బెన్యామీనులు కూడిన సైన్యము చాలండి.
ఆ కాలమున డాళ్లను ఈటెలను పట్టుకొని 3 లక్షల మంది యూదావారును కేడెములు ధరించి విల్లువేయు 2,80,000 మంది బెన్యామీనీయులు కూడిన సైన్యము ఆసాకు ఉండెను.
వీరందరినూ పరాక్రమశాలులై ఉండిరి.
పరాక్రమశాలులై.
ఇక్కడ మనం చూస్తే జాగ్రత్త గమనించండి, ఆసాకంట 2,80,000 మంది సైన్యం ఉందంట. అంటే బలం ఉందా లేదా? ఉంది. అయినా కానీ ఆసా ఏమంటున్నాడు? బలము లేనోన్నయ్యా అని అంటున్నాడు. లేనివాళ్ళలాగా ఉంటాడు. కానీ అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. దేవుని దగ్గర కూడా మనం ఎలా ఉండాలంటేనండి, మనకి ఇల్లు ఉండొచ్చు, పొలం ఉండొచ్చు, ఉద్యోగం ఉండొచ్చు, అన్నీ ఉండొచ్చు. మనం లేనోళ్ళలాగానే దేవుని దగ్గర ఉండాలి. ప్రభువా జ్ఞానం ఉందేమో నీకు, నాకు జ్ఞానం లేదు ప్రభువా అనాలి. డబ్బు ఉందేమో నీకు, నా దగ్గర ఏం లేదు ప్రభువా అని అనాలి. బలం ఉందా లేమో లేదు, నా దగ్గర బలం లేదు ప్రభువా అని అనాలి. నీకు చుట్టాలు ఉన్నారేమో, అయ్యా నాకు సాయం చేసేవాడు ఎవరు లేడు ప్రభువా అని అనాలి. ఆశ టెక్నిక్ ఇదే. ఆశాకి అందరూ ఉన్నారు, సైన్యం ఉంది, అయితే ఆశ ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా నాకు బలం లేదు ప్రభువా. నేను చాలాసార్లు చెప్పాను, మరలా జ్ఞాపకం చేస్తాను. ఏసన్న గారు 501వ సంఘాన్ని కట్టేటప్పుడు కుర్రోడు చెప్పాడంట, పాస్టర్ గారు 501వ సంఘం మనం కట్టాలి పలానా ఊర్లో అని అన్నాడంట ఏసన్న గారి దగ్గరికి. అప్పుడు ఏసన్న గారు ఏం చేశారనంటే, ఒక్క నిమిషం ఆగురా అని చెప్పి ఆయన గదిలోనికి వెళ్ళి మోకాళ్ళేసి బైబిల్ ముందు పెట్టుకొని ఇలా పెట్టి ప్రార్థన చేశాడంట. ఇలా ఎవరు పెడతారు? ఎవరు పెడతాడు? అడుక్కునేవాడు పెడతాడు, ఇలాగ భిక్షగాడు పెడతాడు, ఇలాగ అడుక్కునేవాడు పెట్టినట్టు చేతులు పెట్టి ప్రార్థన చేశాడంట. ఏ డబ్బులు లేవు ఆయన దగ్గర, చందా కానుక లేదా? 500 మంది ఉన్నప్పుడు ఒక బ్రదర్ చెప్పాడు, 18 కోట్లు ఆ అకౌంట్లో ఉంటాయంట హోసన్నా మినిస్ట్రీస్లో. వాళ్ళ దగ్గర కట్టాలంటే కట్టలేరా? కడతారు. కానీ ఆయన కోరిక ఏంటంటే అది మా వలన కలగకూడదు, దేవుని సహాయం వలన అది కట్టబడాలి. హల్లెలూయా. గనుక ప్రియులారా, మన దగ్గర అన్నీ ఉండొచ్చు, అయితే దేవుని సహాయము లేకపోతే అన్నీ ఉన్నా వ్యర్థమే. దేవుని ఏమీ లేకపోయినా దేవుని సహాయం ఉంటే చాలు, అన్నీ ఉన్నట్టే.
కాబట్టి ప్రియులారా, దేవుని సహాయం ఉంటే దేవుడు విజయాన్ని ఇస్తాడు. అక్కడ ఒక మాట చెప్పి నేను ముగిస్తాను చూడండి. ఆ రెండవ దినవృత్తాంతంలో 14వ అధ్యాయము 11వ వచన భాగంలో ఇక్కడ నీ నామమును బట్టి ఈ సైన్యమును ఎదిరించుటకు మధ్యలో ఉంటుంది. 11వ అధ్యాయము 11వ వచనం మధ్యలో బయలుదేరి ఉన్నాము అంటే బయలుదేరక ముందే వీళ్ళు ప్రార్థన చేసుకుని బయలుదేరుతున్నారు. జాగ్రత్త గమనించండి. మనం ఈ కాన్సెప్ట్ మనం గుర్తుపెట్టుకోవాలి. మనం ఏ పని మీదన్నా బయలుదేరుతున్నప్పుడు ప్రార్థన చేసుకుని బయలుదేరాలి. బ్యాంక్ దగ్గరికి వెళ్తున్నామా, ప్రార్థన చేసుకుని బ్యాంక్ దగ్గరికి వెళ్ళాలి. డ్యూటీకి వెళ్తున్నామా, ప్రార్థన చేసుకొని డ్యూటీకి వెళ్ళాలి. కాబట్టి మనం బయలుదేరే ముందు ప్రార్థన చేయాలి. మనం ఏ స్థితిలో ఉన్నా ప్రార్థన చేయాలి. మనకు ప్రార్థన జీవితం లేకపోయినా ప్రార్థన చేయాలి. జాగ్రత్త గమనించండి, మనం ప్రార్థన చేయాలి. కనుక ప్రియులారా, బయలుదేరే ముందు మనము ప్రార్థన చేయాలి. ప్రయాణం వెళ్తున్నప్పుడు కూడా, ఊర్లో వెళ్తున్నప్పుడు కూడా మనం ప్రార్థన చేయాలి. దేవుని యొక్క సహాయం మనకు కావాలి. వీళ్ళు యుద్ధం చేయడానికి బయలుదేరక ముందు వీళ్ళు ప్రార్థన చేస్తున్నారు. ఇదిగో మేము బయలుదేరుతున్నాం ప్రభా, నీ సహాయం మాకు కావాలి ప్రభా అని ప్రార్థన చేస్తున్నారు. దేవుడు శత్రువుల మధ్యలో దేవుడు ఆసాకి విజయాన్ని ఇచ్చాడు, విజయాన్ని ఇచ్చాడు. దేవుడు సహాయం చేస్తే ఆయన విజయాన్ని ఇస్తాడు, విజయాన్ని ఇస్తాడు. నువ్వు పోయే చోటనల్లా, బైబిల్లో ఒక చోట ఉన్నది, దావీదు పోవు చోటనల్లా దేవుడు అతనికి సహాయం చేసెను అనే మాట ఉంటుంది. నువ్వు వెళ్ళే ప్రతి చోట దేవుడు నీకు సహాయం చేస్తాడు. కనుక ప్రియులారా, దేవుడు సహాయం చేస్తే ఆయన స్థిరపరుస్తాడు. దేవుడు సహాయం చేస్తే మన చుట్టూ ఉన్నవి పారిపోయేటట్లుగా దేవుడు చేస్తాడు. దేవుడు సహాయం చేస్తే దేవుడు విజయాన్ని ఇస్తాడు. కనుక దావీదు అంటున్నాడు, కొండల తట్టు నేను నా కన్నులు ఎత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చును? యెహోవా వలనే నాకు సహాయం కలుగును. కారణం ఏంటంటే ఇవన్నీ చేసిన వాడివి నీవే. దేవుడు మన అన్ని కుటుంబాలకి, మన బిడ్డలకు కూడా, మన ప్రతి పరిస్థితుల్లో కూడా మనందరికీ దేవుడు సహాయము చేయునుగాక. ఆమేన్.